హలో ఎవరివన్, ఈ వీడియోలో మనం థర్టీ ఫిఫ్త్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాము. సో టోటల్గా మనం థర్టీ ఫోర్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. ప్రీవియస్ వీడియోలో దేశాలు, పార్లమెంట్ల పేర్లు అనేది డిస్కస్ చేసాము. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో వరుసగా మీరు చూసుకుంటూ వస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో మనం మ్యాప్ పాయింటింగ్లో చెప్పుకుంటూ వస్తున్నాం కాబట్టి కంటిన్యూషన్గా చూడండి ఫస్ట్ వీడియో నుంచి. సో టోటల్గా థర్టీ ఫోర్ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. వీడియోస్ పరంగా అయితే మనం ఎక్కువే చెప్పుకున్నాం, ఎందుకంటే అవార్డ్స్ అన్నప్పుడు మనం సో అందులో జాతీయ అవార్డులో కొన్ని అవార్డ్స్ డిస్కస్ చేసాం కాబట్టి సో టాపిక్స్ పరంగా టోటల్గా థర్టీ ఫిఫ్త్ టాపిక్ ఇది. ఇది మనకి క్లాసికల్ డాన్సెస్, సాంప్రదాయ నృత్యాలు. సో క్లాసికల్ డాన్సెస్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక క్వశ్చన్ వస్తుంది. సో దీని గురించి డిస్కస్ చేసే ముందు ప్రీవియస్ వీడియోలో ఒక మీకు ఆరు క్వశ్చన్లు అడిగాను నేను. ఆస్ట్రియా, సో ఆస్ట్రియా పార్లమెంట్ గల పేరు వచ్చేసరికి ఆస్ట్రియా అంటే మనకి ట్రై, ప్రయత్నం, వియత్నం అని మీకు ఒక స్టోరీ చెప్పాను కదా. సో నేషనల్ అసెంబ్లీ ఒక ఇరవై దేశాలు ఉంటాయి, అందులోనే మనకి ఆస్ట్రియా అనే దేశం కూడా ఉంది. తర్వాత స్వీడన్, స్వీడన్ అంటే సడన్, సడన్ అంటే మీకు గుర్తు రావాల్సింది డాగ్. డాగ్స్ అనేవి సడన్గా పరిగెడతాయి కదా, అలా స్వీడన్ అంటే రిక్స్ డాగ్. ఐస్లాండ్, ఐస్లాండ్ అంటే మీకు గుర్తుండాల్సింది ఆల్ థింగ్. సో అన్నీ కూడా మనకి ఐస్లో చల్లగా ఉంటాయి కదా. ఆస్ట్రేలియా అంటే మీకు ఫెడరల్ అని రెండు వస్తాయి. ఫెడరల్ ఫెడరల్ అసెంబ్లీ అంటే మీకు ఫెడరల్ రాళ్ళు అంటే స్వీట్స్ స్విట్జర్లాండ్ అని చెప్పాను. అదే ఫెడరల్ అస పార్లమెంట్ అంటే మనకి ఆస్ట్రేలియా వస్తుంది. ఫెడరల్ అదే ఫెడరల్ అసెంబ్లీ అంటే మనకి స్విట్జర్లాండ్ వస్తుంది. నార్త్ కొరియా అనగానే మీకు సుప్రీం అనే పదం గుర్తు రావాలి. దాని తర్వాత మనకి అదే సుప్రీం సెకండ్ వరల్డ్లో వస్తే మనకి లావోస్ వస్తుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి people supreme assembly. North Korea వచ్చేసరికి సుప్రీం పీపుల్ అసెంబ్లీ. ఒకసారి ఇవన్నీ చూసుకోండి, ఒకటి రెండు సార్లు వీడియో చూస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటుంది. సో దీని తర్వాత మనకి క్లాసికల్ డాన్సెస్ అనేది గురించి చూద్దాము. డాన్సెస్లో మేజర్గా టూ టైప్స్ ఉంటాయి. ఒకటి క్లాసికల్ డాన్సెస్ ఉంటుంది, రెండు ఫోక్ డాన్సెస్, జానపద నృత్యాలు ఉంటాయి. సో మనకి ఈ ఫోక్ డాన్సెస్ వచ్చేసరికి డిఫరెంట్ కమ్యూనిటీ రిలీజియన్స్ని బేస్ చేసుకొని, ట్రైబ్స్ని బేస్ చేసుకొని కొన్ని డాన్సెస్ అనేవి ఉంటాయి. సో క్లాసికల్ డాన్సెస్లో కూడా మెయిన్గా మళ్ళీ టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి లాస్య, రెండు తాండవ. అయితే అసలు ఈ క్లాసికల్ డాన్సెస్ మొత్తం ఎన్ని ఉన్నాయి అంటే భారతదేశంలో సంగీత అకా సంగీత నాటక్ అకాడమీ అని, సో మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ కింద ఇది ఒక ఆర్గనైజేషన్ ఉంది. దీన్ని మనకి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో స్టార్ట్ చేశారు, సంగీత నాటక్ అకాడమీ. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంటుంది అంటే ఢిల్లీలో ఉంటుంది. సో దీని ప్రకారం మనకి ఎయిట్ క్లాసికల్ డాన్సెస్ అనేవి ఉన్నాయి. అయితే రీసెంట్గా మనకి నైన్త్ క్లాసికల్ డాన్సెస్ అనేది కూడా యాడ్ చేశారు. మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ప్రకారం అయితే మనకి నైన్ క్లాసికల్ డాన్సెస్ ఉన్నాయి. మీకు ఎగ్జామ్లో క్లారిటీగా అడుగుతారు. సంగీత నాటక్ అకాడమీ గుర్తించిన రికగ్నైజ్డ్ క్లాసికల్ లాంగ్వేజ్ వచ్చేసరికి టోటల్గా ఎయిట్ క్లాసికల్ లాంగ్వేజ్ ఉన్నాయి. ఒకవేళ మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ప్రకారం ఎన్ని క్లాసికల్ లాంగ్వేజెస్ ఉన్నాయి అంటే సో మొత్తం మనకి నైన్ క్లాసికల్ లాంగ్వేజెస్ అనేవి ఉంటాయి అన్నమాట.
ఓకేనా? ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. సంగీత్ నాటక్ అకాడమీని స్టార్ట్ చేసింది నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం మనకి ఢిల్లీలో ఉంటుంది. అయితే దీనికి ఈ క్లాసికల్ డాన్సెస్కి సోర్స్ అంతా ఎక్కడి నుంచి మనం తీసుకున్నామంటే నాట్యశాస్త్ర. సో నాట్యశాస్త్ర అనే గ్రంథాన్ని రచించింది ఎవరంటే భరతముని. సో ఆ బుక్ను రచించింది భరతముని. సో అందులో మనకి ఈ క్లాసికల్ డాన్సెస్ గురించి మనకి సోర్స్ అనమాట. ఇందులో మేజర్గా మనకి టూ టైప్స్ ఉంటాయి. ఒకటి లాస్య, రెండు తాండవ లేదా తాండవ లేదా లాస్య. సో లాస్య వచ్చేసరికి మనకి మేజర్గా ఫీమేల్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఫీమేల్ని రిప్రజెంట్ చేసే అది అనమాట. సో తాండవ వచ్చేసరికి రిథమ్ లేదా మూమెంట్. సో తాండవ అంటే మనకి శివతాండవం చేస్తాం కదా, సో తాండవ రిలేటెడ్ డాన్సెస్ అన్నీ కూడా మనకి మెయిన్ని రిప్రజెంట్ చేస్తాం. సో లాస్య వచ్చేసరికి ఫీమేల్ని రిప్రజెంట్ చేస్తే, తాండవ వచ్చేసరికి మెయిల్స్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. తర్వాత అసలుకి మెయిన్గా మనకి ఈ డాన్సెస్లో త్రీ మెయిన్ కాంపోనెంట్స్ ఉంటాయి అన్నమాట. సో అది మనకి ఎవరు చెప్పారు అంటే తర్వాత అభి అభినయ అభినయ దర్పణం అభినయ దర్పణం అనే పుస్తకంలో నందికేశ్వర అనే వ్యక్తి రాశారనమాట. అభినయ దర్పణం అనే పుస్తకంలో నందికేశ్వర అనే వ్యక్తి మనకి మెయిన్గా మేజర్గా డ్యాన్స్ అనేవి త్రీ కాంపోనెంట్స్గా డివైడ్ చేశారు. అందులో నృత్య, నాట్య, నృత్య. ఓకేనా? నృత్య, నాట్య, నాట్య, నృత్య. సో మెయిన్గా మేజర్గా త్రీ కాంపోనెంట్స్ ఉంటాయి అన్నమాట. నృత్య అంటే the dance movements is the basic form అనమాట. దీనికి ఎటువంటి ఎమోషన్స్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ ఇవన్నీ ఏముండవు అనమాట. సో బేసిక్ స్టెప్స్ అనేవి ఉంటాయి. బేసిక్గా ఉండేది మనకి నృత్య. అదే నాట్య అయితే మనకి సో ఇది స్టోరీ పర్ఫార్మెన్స్గా ఉంటుంది అనమాట. డ్రమాటిక్ ఎలిమెంట్స్ అనమాట. The dramatic element of the dance that is the emotion of the characters. So ఇది మేజర్గా స్టోరీ పర్ఫార్మెన్స్ ఉంటుంది. సో డ్రమాటిక్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొన్ని డ్యాన్సులు ఉంటాయి కదా, అంటే స్టోరీ చెప్తూ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. సో అలాంటివి. నృత్య అంటే మేజర్గా మనకి ముద్రాస్ కానీ ఎక్స్ప్రెషన్స్, ఎమోషన్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనకి నృత్య అంటే మేజర్గా మనకి ఎక్స్ప్రెషన్స్ అనేవి ఉంటాయి. సో కొన్ని ముద్రాస్ అనేవి ఉంటాయి కదా, మేజర్గా మనకి ఈ నాట్యశాస్త్రం ప్రకారం మేజర్గా వన్ నాట్ ఎయిట్ ముద్రాస్ అనేవి ఉంటాయి. వన్ నాట్ ఎయిట్ ముద్రాస్ అనేవి ఉంటాయి. ఇప్పుడు భరతనాట్యం చేస్తున్నప్పుడు కూడా కొన్ని ముద్రాస్ అనేవి ఉంటాయి. అలా మేజర్గా మనకి వన్ నాట్ ఎయిట్ ముద్రాస్ అనేవి ఉన్నాయి అన్నమాట. సో దీని తర్వాత మనకి నవరసాలు ఉంటాయి. సో నవరసాలు వచ్చేసరికి టోటల్గా తొమ్మిది రసాలు ఉంటాయి. మనకి నాట్యశాస్త్రం ప్రకారం మనకి మేజర్గా ఎనిమిది రసాలు మాత్రమే ఉంటాయి. సో దాని తర్వాత శాంతరస అనేదాన్ని యాడ్ చేశారు. మేజర్గా మనకి ఎయిట్ ఉంటాయి అనమాట. సో దాని తర్వాత యాడ్ అయ్యింది మనకి శాంతరసం. సో మేజర్గా ఇప్పుడు మొత్తం టోటల్గా ఎన్ని నవరసాలు అంటే తొమ్మిది నవరసాలు ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి శృంగారం ఒకటి, హాస్యం, హాస్యం అంటే నవ్వు, కరుణ. సో కరుణ అంటే మనకి దుఃఖం అనమాట, కరుణ అంటే దుఃఖం. తర్వాత రౌద్ర అంటే యాంగర్, కోపం. తర్వాత వీరత్వం అంటే మనం హీరోయిజం అనమాట. తర్వాత భయానకం అంటే భయం. తర్వాత బీభత్సం, బీభత్సం. తర్వాత అద్భుత, అద్భుత అంటే మనకి ఆశ్చర్యం అనమాట, సర్ప్రైజ్, ఆశ్చర్యం. తర్వాత పీస్ అంటే శాంతి. ఇలా మేజర్గా మనకి తొమ్మిది నవరసాలు అనేవి ఉంటాయి. ఒక ఫస్ట్ మనకి శృంగారం ఒకటి, హాస్యం నవ్వు ఒకటి, తర్వాత కరుణ అంటే దుఃఖం, దుఃఖం, కోపం, వీరత్వం అంటే హీరోయిజం, భయానకం, బీభత్సం, ఆశ్చర్యం, శాంతం. ఇలా మొత్తం మేజర్గా మనకి ఈ క్లాసికల్ డాన్సెస్లో ఈ నవరసాలన్నింటినీ కలిపి కూడా మనకి ఫేస్లో, ఈ ఐబ్రోస్లో కానీ ఐస్లో కానీ కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు కథకళి తీసుకుంటే కేరళ అనే ఒక క్లాసికల్ డ్యాన్స్ ఉంది కదా, అందులో మేజర్గా మనకి నవరసాలు కనపడుతూ ఉంటాయి అనమాట డ్యాన్స్లో. సో దీని తర్వాత మనకి సో ఇక్కడ చూసుకోవచ్చు మేజర్గా నైన్ క్లాసికల్ డాన్సెస్ అనేవి ఉంటాయి. కథకళి ఒకటి, మోహిని అట్టం, భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ, కథక్, సాట్రియా, మణిపూరి, చౌ డ్యాన్స్. చౌ డ్యాన్స్ అనేది మినిస్టర్ ఆఫ్ కల్చర్ ప్రకారం nine classical dances. Sangeet Natak Akademi recognise చేసింది ఎయిట్ క్లాసికల్ డాన్సెస్. ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోవచ్చు, మ్యాప్ పాయింటింగ్ ప్రకారం కూడా ఇక్కడ కేరళ అంటే మనకి కథకళి, మోహిని అట్టం వస్తుంది కేరళలో. సో దాని తర్వాత మనకి తమిళనాడులో భరతనాట్యం, దాని తర్వాత దానిపైన ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూచిపూడి, ఇక్కడ ఒడిస్సాలో ఒడిస్సీ, దాని తర్వాత ఉత్తరప్రదేశ్ అంటే మనకి కథక్ నార్త్ ఇండియాలో ఫేమస్, మేజర్గా ఉత్తరప్రదేశ్. తర్వాత అస్సాం ఉంది ఇక్కడ, అస్సాం అంటే సాట్రియా, మణిపూర్లో మణిపూరి, మణిపూర్లో మణిపూరి. సో సింపుల్గా ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ ప్రకారం మనకి ఫస్ట్ పార్ట్ మనకి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ కదా. అందులో ఫస్ట్ పార్ట్లో కేరళ నుంచి తీసుకుంటే కేరళలో మనకి కథకళి, మోహిని అట్టం, కేరళలో కథకళి, మోహిని అట్టం. తమిళనాడు వచ్చేసరికి భరతనాట్యం, ఇక్కడ కేరళలో కథకళి ఒకటి, మోహిని అట్టం ఒకటి, తమిళనాడులో భరతనాట్యం, ఆంధ్రప్రదేశ్లో కూచిపూడి, ఒడిస్సాలో ఒడిస్సీ, ఇలా మనకి ఫస్ట్ పార్ట్లో ఉన్నాయి. సో సెకండ్ పార్ట్లో ఎక్కడెక్కడ ఉన్నాయి మనకి అస్సాం ఒకటి, మణిపూర్ ఒకటి. అస్సాంలో మనకి అస్సామీ సాత్రియా వస్తుంది, అస్సాంలో సాత్రియా, మణిపూరిలో మణిపూర్లో మణిపూరి. దాని తర్వాత కథక్ వచ్చేసరికి నార్త్ ఇండియాలో ఉత్తరప్రదేశ్. సో ఈ చౌ డ్యాన్స్ అనేది మనకి రీసెంట్గా రికగ్నైజ్ చేశారు కదా మినిస్ట్రీ ఆఫ్ కల్చర్. ఏ రాష్ట్రాల్లో ఉంటుంది అంటే మూడు రాష్ట్రాలు, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్. సో మనకి సారీ ఇక్కడ నేను బీహార్ ఇచ్చాను కదా, సో బీహార్ కాదు, ఈ ఒడిస్సా ఒకటి, జార్ఖండ్ ఒకటి, వెస్ట్ బెంగాల్ ఒకటి, ఈ మూడు రాష్ట్రాలు మాత్రమే. సో ఒకసారి చూసుకోండి, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్ చౌ డ్యాన్స్, కథకళి మోహినియట్టం కేరళ, భరతనాట్యం తమిళనాడు, కూచిపూడి ఆంధ్రప్రదేశ్, ఒడిస్సీ అయితే ఒడిస్సా, కథక్ అయితే ఉత్తరప్రదేశ్, సాట్రియా అయితే అస్సాం, మణిపూరి అయితే మణిపూర్. సో ఇక్కడ చౌ డ్యాన్స్ వచ్చేసరికి ఒడిస్సీ ఒకటి, దానిపైన ఉన్న జార్ఖండ్ ఒకటి, జార్ఖండ్ పక్కనే ఉన్న వెస్ట్ బెంగాల్, ఈ మూడు రాష్ట్రాల్లో ఫేమస్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు భరతనాట్యం. సో మనకి భరతనాట్యం మనకి ఎక్కడ? తమిళనాడు. సో మనకి ఈ ఎయిట్ క్లాసికల్ డ్యాన్సెస్ ఏవైతే ఉన్నాయో నైన్ క్లాసికల్ డ్యాన్సెస్, ఇందులో ఓల్డెస్ట్ క్లాసికల్ డ్యాన్స్ ఏంటంటే మనకి భరతనాట్యం అనమాట. సో అన్నిటికంటే ముందు రికగ్నైజ్ చేసి మనకి గుర్తింపు పొందినది భరతనాట్యం, ఫస్ట్ మనకు తెలిసినది ఓల్డెస్ట్ క్లాసికల్ డ్యాన్స్ డ్యాన్స్ అనేది. అయితే మనకి ఇది ఎవరి పేరు మీదుగా వచ్చింది అంటే జనరల్గా భారతముని. సో మనకి ఈ నాట్యశాస్త్రాన్ని ఎవరు రచించారు? భారతముని కదా. సో అతని పేరు మీదుగా వచ్చింది అని కూడా చెప్తూ ఉంటారు. భారతాలో మనకి ఇక్కడ భరతనాట్యంలో భారత అని ఉంది కదా, బిహెచ్ఏ భారత. బిహెచ్ఏ అంటే మనకి ఇక్కడ భావం అని ఉంటుంది, ఆర్ఏ అంటే రాగం, టీఏ అంటే తాళం. సో ఆ మూడింటిని ఆ మూడింటి కలయిక కూడా భరతనాట్యం అని చెప్తూ ఉంటారు. సో దీనికి మనకి వెనకటి రోజుల్లో, పాత రోజుల్లో టెంపుల్స్లో దేవదాసీలను ఉండేవాళ్ళు. సో ఆ దేవదాసీలు మనకి డ్యాన్స్ అనేది చేస్తూ ఉంటారు. దాన్నే దేశీయ అట్టం అని కూడా పిలిచేవాళ్ళు అనమాట. దేశీయ అట్టం అని కూడా పిలిచేవాళ్ళు. సో తర్వాత తర్వాత ఇప్పుడు మనకి అది భరతనాట్యంగా పిలుస్తున్నారు. సాదీర్ అనే పేరుతో ఈ దేవదాసీలు సాదీర్ అని పిలిచేవాళ్ళు. సాదీర్ లేదా దేశీ అట్టం అని పిలిచేవారు. సాదీర్ లేదా దేశీ అట్టం, సాదీర్ లేదా దేశీ అట్టం. టెంపుల్స్లో వేసేవాళ్ళు వెనకటి రోజుల్లో, వాళ్ళని దేవదాసీలను కూడా అనేవాళ్ళు. సో వాళ్ళు వేసే ఈ డాన్సే సాదిర్ లేదా దేశీ అట్టం. సో తర్వాత తర్వాత మనకి ఇది భరతనాట్యంగా పిలుస్తున్నారు. సో ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు కలిసి ఉండేవి కదా. సో మొత్తం అలా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు కలిసి ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో అంతకుముందు మొత్తం తమిళనాడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూచిపూడి ఒకటి, భరతనాట్యం ఒకటి ఫేమస్. సో విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూచిపూడి, తమిళనాడులో భరతనాట్యం. సో ఇక్కడ మేజర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది దీని ఓల్డ్ నేమ్ వచ్చేసరికి సాదిర్ లేదా దేశీ అట్టం. సో అంతకుముందు ఎవరు వేసేవాళ్ళంటే దేవదాసీలు మనకి టెంపుల్స్లో ఉంటారు కదా, వాళ్ళు మహిళలు వాళ్ళ జీవితం మొత్తం దేవుడికి అంకితం చేస్తూ టెంపుల్స్లో ఉండి నాట్యం చేస్తూ ఉంటారు కదా. సో అలా మనకి దీని ఓల్డ్ నేమ్ వచ్చేసరికి సాదిర్ లేదా దేశీ అట్టం అని గుర్తుపెట్టుకోండి. సో భరతనాట్యం ఏ రాష్ట్రం అంటే తమిళనాడు. సో మేజర్గా ఇక్కడ మీరు కొన్ని ఇంపార్టెంట్ పర్సన్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ క్లాసికల్ డాన్సెస్కి ఒక పర్సన్ నేమ్ ఇచ్చి సో ఇంపార్టెంట్ పర్సన్స్ ఉంటారు కదా ప్రతి డాన్స్కి కూడా ఫేమస్ పర్సన్స్, అలా భరతనాట్యం, కథకళి, కూచిపూడి, మోహిని అట్టం. సో ఇలా మనకి ఇంపార్టెంట్ పర్సన్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను లాస్ట్లో చూపిస్తాను. మేజర్గా ఇప్పుడు భరతనాట్యం మనకి ఎన్ని అవర్స్లో వేస్తారంటే మనకి టూ అవర్స్ టైంలో భరతనాట్యం అనేది కంప్లీట్ చేస్తారనమాట. సో దీని తర్వాత మనకి కథకళి. సో కథకళి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకి కాంతారా సినిమాలో కూడా మీకు ఈ డ్యాన్స్ అనేది ఉంటుంది. సో కథకళి వచ్చేసరికి కేరళ. సో దాని తర్వాత మనకి కూచిపూడి. సో కూచిపూడి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్. మోహిని అట్టం వచ్చేసరికి కేరళ. కథకళి, మోహిని అట్టం రెండు కేరళ. ఒడిస్సీ ఒడిస్సా. కథక్ వచ్చేసరికి నార్త్ ఇండియాలో మనకి ఉత్తరప్రదేశ్. కథక్ వచ్చేసరికి ఉత్తరప్రదేశ్. ఈ ఒడిస్సీ ఈ ఒడిస్సా వచ్చేసరికి మనకి ఉదయగిరి, ఖండగిరి కేవ్స్ అని ఉంటాయి ఒడిస్సాలో. ఈ ఉదయగిరి, ఖండగిరి కేవ్స్లో కూడా మనకి ఒడిస్సీ నృత్యం మనకి అక్కడ కనపడుతూ ఉంటుందన్నమాట. సో మోహినియాట్టం కేరళ, ఒడిస్సీ అంటే ఒడిస్సా, కథక్ అయితే ఉత్తరప్రదేశ్, సాత్రియా అయితే అస్సాము, మణిపూరి అయితే మణిపూరు, చౌ డ్యాన్స్ అయితే మనకి ఒడిస్సా ఒకటి, వెస్ట్ బెంగాల్ ఒకటి, దాని పక్క ఒడిస్సా, దానిపైన ఉన్న జార్ఖండ్, జార్ఖండ్ పక్కన ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్, మొత్తం టోటల్గా మూడు రాష్ట్రాలు వస్తాయి. సో దాని తర్వాత మనకి ఈ క్లా ఈ డాన్సెస్ సంబంధించి సంగీత్ నాటక అకాడమీ ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది అంటే ministry of culture. So ministry of కల్చర్కి ఎవరు మినిస్ట్రీగా ఉన్నారంటే శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్. So Gajendra Singh Shekhawat ministry of కల్చర్కి ఉన్నారు, మినిస్ట్రీ ఆఫ్ టూరిజంకి ఉన్నారు. సో జనరల్గా మనం ఎప్పుడన్నా టూరిజంకి వెళ్తున్నప్పుడు national parks కి అంటే పార్క్స్ కూడా వెళ్తాం కదా, జాతీయ పార్కులకి అట్లా వెళ్తాం కదా. సో అక్కడ మనకి ఎలిఫెంట్స్ అనేవి ఉంటాయి కదా, ఏనుగులు. సో ఆ ఎలిఫెంట్స్ని మనకి ఇంకో పేరేంటి, గజేంద్ర అని పిలుస్తాం కదా. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. సో ట్రావెలింగ్, టూరిజం అంటే ట్రావెలింగ్, ట్రావెలింగ్ అంటే మీకు ఎలిఫెంట్ గుర్తొస్తుంది. ఎలిఫెంట్ అంటే Gajendra Singh Shekhawat. So ministry of culture, ministry of tourism. So అయితే ఇక్కడ ఒక డ్యాన్స్ పేరు చెప్పినప్పుడు కొన్ని పర్సన్స్ నేమ్స్ అనేవి మీకు గుర్తు రావాలి. అందులో ఫస్ట్ మనకి కథకళి. కథకళి వచ్చేసరికి గురు గోపీనాథ్, కథకళికి గురు గోపీనాథ్. మోహిని మోహిని అట్టం వచ్చేసరికి కళ్యాణకుట్టి అమ్మ, మోహిని అట్టం కళ్యాణకుట్టి అమ్మ. భరతనాట్యం వచ్చేసరికి భరతముని, తర్వాత రుక్మిణీదేవి అరుందల్, యామిని కృష్ణమూర్తి, పద్మా సుబ్రహ్మణ్యం. సో నాలుగు పేర్లు గుర్తుపెట్టుకోండి. భరతనాట్యం. కూచిపూడి. సో కూచిపూడి మనకి అసలుకి ఆంధ్రప్రదేశ్లో కృష్ణా డిస్టిక్లో, కృష్ణా డిస్టిక్ మనకి ఇది ఫేమస్ అనమాట కూచిపూడి అనేది. అక్కడ మనకి కుచేలపురం అనే ఊరుండేది ఒకప్పుడు, కుచేలపురం అనే ఊరుండేది కృష్ణా డిస్టిక్లో. ఆ కుచేలపురం అనే ఊరి పేరు మీద గుండానే తర్వాత ఇది కూచిపూడి అనే పేరు వచ్చిందనమాట. సో కూచిపూడి అంటే మనకి భాగవత పురాణాలు ఏవైతే ఉంటాయో వీటిని కథలు కథలుగా చెప్తారనమాట. ఇది ఒక స్టోరీ టెల్లింగ్ డాన్స్ అనమాట.
దాని తర్వాత మనకి సిద్ధేంద్ర యోగి అనే వ్యక్తి దాన్ని ఒక సిస్టమేటిక్గా రూపొందిస్తారు. సో ఇది ఒక భాగవత పురాణాలు, ఇవి స్టోరీ టెల్లింగ్ లాగా ఉంటుంది. సో కుచేలాపురం అనే ఊరి పేరు మీద ఉండానే మనకి కూచిపూడి అనేది గుర్తింపు వచ్చింది దానికి. సో ఇక్కడ మీరు పేర్లు గుర్తుపెట్టుకోవాల్సింది సిద్ధేంద్ర యోగి, రెడ్డీస్ అనే మొత్తం ఇక్కడ మీకు మ్యాక్సిమం కూచిపూడిలోనే ఉంటాయి. రాజారెడ్డి, రాధారెడ్డి, తర్వాత యామిని కృష్ణమూర్తి, దీపికారెడ్డి, కౌసల్యారెడ్డి. యామిని యామిని కృష్ణమూర్తి వచ్చేసరికి భరతనాట్యంకి, అదేవిధంగా కూచిపూడి. సో ఇక్కడ రెండిట్లో మనకి యామిని కృష్ణమూర్తి అనే పేరు వస్తుంది. అసలు రెడ్డీస్ అంటే మీకు ఇక్కడ కూచిపూడి అని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సిద్ధేంద్ర యోగి. సో ఆ పేర్లన్నీ మనకి కూచిపూడి అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒడిస్సీ వచ్చేసరికి గురు పంకజ్ చరణ్, దాని తర్వాత మనకి కేలుచరణ్ మొహాపాత్ర, కేలుచరణ్ మొహాపాత్ర, గురు పంకజ్ చరణ్ ఒడిస్సీ. కథక్ వచ్చేసరికి బిర్జు మహారాజ్, కథక్ డ్యాన్స్కి బిర్జు మహారాజ్. సాత్రియా వచ్చేసరికి శ్రీమంత శంకరదేవ, శ్రీమంత శంకరదేవ సాత్రియా డ్యాన్స్. మణిపూరి వచ్చేసరికి గురు బిపిన్ సింగ్, మణిపూరి వచ్చేసరికి గురు బిపిన్ సింగ్ మణిపూరి. సో ఇలా మనకి ఈ ఇంపార్టెంట్ పర్సన్స్ని గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్స్లో ఎగ్జామ్స్లో ఎక్కువ అడుగుతున్నారు. సో కథకళి వచ్చేసరికి గురు గోపీనాథన్, మోహిని అట్టంకి అయితే కళ్యాణకుట్టి అమ్మ, భరతనాట్యంకి భరతముని రుక్మిణీదేవి అరుందల్, యామిని కృష్ణమూర్తి, పద్మా సుబ్రహ్మణ్యం. కూచిపూడి వచ్చేసరికి సిద్ధేంద్ర యోగి, కౌశల్యరెడ్డి, దీపికారెడ్డి, యామిని కృష్ణమూర్తి, రాజారెడ్డి అండ్ రాధారెడ్డి. తర్వాత ఒడిస్సీ వచ్చేసరికి గురు పంకజ్ చరణ్, కేలుచరణ్ మహాపాత్ర. కథక్ వచ్చేసరికి బీర్జు మహారాజ్, సాత్రియా వచ్చేసరికి శ్రీమంత శంకరదేవ, మణిపూరికి గురు బిపిన్ సింగ్. తర్వాత మనకి లాస్ట్లో చావు డ్యాన్స్ అంటే మనకి మూడు రాష్ట్రాలు గుర్తు రావాలి, ఒడిస్సా, ఒడిస్సా పైన ఉన్నటువంటి జార్ఖండ్, జార్ఖండ్ పక్కనే ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్. ఇది మనకి క్లాసికల్ డాన్సెస్ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. ఇందులో ఇంకా మీకు ఇంకా డెప్త్గా కావాలంటే ఆర్ట్ అండ్ కల్చర్లో వస్తుంది. నేను జీకే పాయింట్ ఆఫ్లో ఇంపార్టెంట్ బేసిక్ పాయింట్స్ చెప్పాను. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏ ఏ రాష్ట్రాల్లో క్లాసికల్ డాన్సెస్ అన్నప్పుడు ఆ రాష్ట్రాలు గుర్తు రావాలి. అసలు ఈ క్లాసికల్ డాన్సెస్ అన్నీ కూడా మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము అంటే భరతముని రాసినటువంటి నాట్యశాస్త్ర. ఓకేనా? సో ఇది మనకి క్లాసికల్ డాన్సెస్ గురించి. సో నెక్స్ట్ వన్, సో దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూడండి. Which of the following is not a classical dance form of South India? So ఈ కింద ఇచ్చిన వాటిలో ఏది సౌత్ ఇండియాలో క్లాసికల్ డాన్స్ కాదు అనేది మీరు ఆన్సర్ చూడండి. నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Which of the following is the oldest classical dance style? తర్వాత in which state did Bharatanatyam originated? Fourth one, Mohiniyattam dance style is popular in which of the following states? Fifth one, which of the following dances is dedicated to temples and was earlier known as Sadar Sadir? So దీని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్వశ్చన్స్. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు డీటెయిల్స్ అనేది వస్తాయి. సో ఇప్పుడు టోటల్గా థర్టీ ఫైవ్ టాపిక్స్ అని కంప్లీట్ చేసుకున్నాం. సో నెక్స్ట్ వీడియో మనం థర్టీ సిక్స్త్ టాపిక్ గురించి చూద్దాం. Thank you.